పార్లమెంటు వర్షాకాల సమావేశాల వేళ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ తన పదవికి హఠాత్తుగా రాజీనామా చేయడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఆయన రాజీనామా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించడంతో తదుపరి ఉపరాష్ట్రపతి ఎవరనేది ఆసక్తి రేపుతుంది. ఉపరాష్ట్రపతి పదవి రేసులో నలుగురు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఇందులో ముఖ్యంగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ పేరు కూడా ఉంది. నితీష్ కుమార్ను ఉపరాష్ట్రపతిగా ఎంపిక చేయడం కోసమే జగదీప్ ధన్ఖడ్తో రాజీనామా చేయించారనే వార్తలు వినిపిస్తున్నాయి. పలు ప్రతిపక్షాలు ఇదే విషయంపై ఆరోపణలు చేస్తున్నాయి. బీహార్లో సొంత పార్టీ నేతలను సీఎం స్థానానికి ఎంపిక చేసి నితీష్ కుమార్ తనయుడికి ఉప ముఖ్యమంత్రి పదవి అప్పగించే ఆలోచనలో భాగంగా కేంద్రంలోని బీజేపీ జగదీప్ ధన్ఖడ్తో రాజీనామా చేయించిందని అంటున్నారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా వ్యాఖ్యలు చేస్తూ Congress పార్టీకి క్రమంగా దూరమవుతున్న సీనియర్ ఎంపీ శశిధరూర్ పేరు కూడా ఉపరాష్ట్రపతి రేసులో వినిపిస్తోంది. ఈ ఇద్దరితో పాటు Delhi Jammu Kashmir lieutenant governor VK Saxena, Jammu Kashmir lieutenant గవర్నర్గా ఉన్న సీనియర్ బీజేపీ నేత మనోజ్ సిన్హా రేసులో ఉన్నారు.